శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు తొలి రోజు ప్రారంభం సందర్భంగా గురువారం ఉదయం ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు స్థానిక పవర్పేట వాసుదేవాలయంలో అర్చకులు విజయ్ ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం సర్వజన శ్రేయోభిసిద్ధ్యర్థం మహాత్రిపుర సుందరి, రాజ్యలక్ష్మి, రాజ్యశ్యామల అమ్మవార్ల పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పవర్పేట శివాలయాన్ని సందర్శించి అర్చకులు రవి ఆధ్వర్యంలో అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తొలుత దక్షిణపు వీధి శ్రీ జరాపహారేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించి అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ దంపతులు మాట్లాడుతూ నగర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారిని ప్రార్థించామని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు రాష్ట్ర ప్రజలకు, నగర ప్రజలకు మంచి సేవలు అందించే శక్తి దుర్గాదేవి ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థించామని చెప్పారు.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం వేజస్యేమే మంగళే ఫల ప్రాప్తిరస్తు ధనధ మహాలక్ష్మీ పరిపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు.
నమో భగవతే వాసుదేవాయ. మరి ఈ రోజు నుంచి దేవి శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ తొమ్మిది రోజులు కూడా ఏలూరు నగర ప్రజలు, హిందూ హిందువులు అందరూ కూడా ఇష్టంగా పూజించేటువంటి అమ్మవారు దేవి నవరాత్రులు. ఈ తొమ్మిది రోజులు కూడా మరి ఆడవారు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఇంట్లో పూజలు, అట్లాగే ప్రతి గుడికి వెళ్ళి అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారి కరుణా కటాక్షాలు వాళ్ళ కుటుంబం పైన ఉండాలని చెప్పేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. మరి మగవారు అట్లాగే ఆడవారు, చిన్నపిల్లలు కూడా ఈ తొమ్మిది రోజులు కూడా భవానీ మాల వేసి ఎంతో నిష్టగా దీక్షగా అమ్మవారి పూజలు చేస్తూ ఉంటారు. మరి దానిలో భాగంగానే ఈ రోజున గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆదేశాల మేరకు ఏలూరు నగరంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయాలు అన్నిటి వద్ద కూడా శానిటేషను, అట్లాగే టెంపుల్స్ వద్ద మరి క్లీన్ చేయించి సున్నం కొట్టించమని, అట్లాగే కాలువలు తీయించమని చెప్పేసి వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మరి మంచినీళ్ళ సౌకర్యాలను కానివ్వండి, మరి శానిటేషన్ సిబ్బందిని కానివ్వండి, వీళ్ళందరినీ కూడా ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయమని చెప్పి ఆదేశాల మేరకు మన శివాలయంలో రవి గారు మరి వీరు ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి అలంకారం అలంకారం చేస్తూ ఉంటారు. మరి ఏలూరు నగర ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ ఆలయాలకు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరి ఏలూరు నగర ప్రజలపైన గౌరవ మేయర్ గారు కానివ్వండి, గౌరవ శాసనసభ్యులు వారు మరి ఏలూరు ప్రజలకు మంచి చేసేటువంటి శక్తిని అమ్మవారు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రతిరోజు కూడా దండం పెట్టుకోవడం జరుగుతున్నది. అట్లాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి మంచి జరిగేటువంటి మంచి చేసేటువంటి శక్తిని మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి శక్తి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే మన చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజలకు కావాల్సినటువంటి మెరుగైనటువంటి సేవలు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి చేసేటువంటి శక్తి అమ్మవారు వారికి ఇవ్వాలని చెప్పి, శక్తినిచ్చేటువంటిది అమ్మవారే కాబట్టి ఆ అమ్మవారి దయ వాళ్ళ మీద ఉండాలని చెప్పి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని వివిధ రూపాల్లో దర్శనం ఇచ్చేటువంటి అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పేసి, అమ్మవారి కరుణ మీరు పొందాలని చెప్పేసి మేము కోరుకోవడం జరిగింది.